సికింద్రాబాద్ రిపోర్టర్ రాజాలింగం. సికింద్రాబాద్ మెట్టుగూడలో వై జంక్షన్ యూత్ అసోసియేషన్ వారు చాలా సంవత్సరాల నుంచి వినాయక మండపాలను నిర్వహిస్తున్నారు. ఎస్ అనూప్ యాదవ్ ఆర్గనైజర్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా గణనాథునికి అత్యంత భక్తి భావంతో బస్తీవాసులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వై జంక్షన్ యూత్ అసోసియేషన్ వారు మాట్లాడుతూ, మా ఈ కాలనీలో గణనాథుని ఉత్సవాలు మరియు అన్నదానం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి మా టీం మెంబర్స్ గంగాధర్, బబ్లు, మహేందర్, బాలా, రాకేష్, గోపి, ఆకాష్, సాయి, సాయి యాదవ్ మరియు పలువురు ప్రముఖులు, బస్తీవాసులు పాల్గొన్నారు.
जय बोलो गणेश महाराज की। महाराज की जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की।
ఈ గణేషన్లో ఏ కష్టం వచ్చినా తిరుమల బట్టల షాప్ వెంకటేష్ అన్న దగ్గర పోతే ఒక్కోసారి లైట్స్ స్పాన్సర్ చేసిండు, మాకు స్పీకర్లు స్పాన్సర్ చేసిండు అన్న ఔజా కంపెనీ అప్పట్లోనే. ఏమున్నా అన్న మేమున్నాము అని అంటాడు, ఎప్పుడు ఏ మాట కాదన్నాడు అన్న. ఏ హెల్ప్ ఉన్నా మాకు చేస్తాడు అన్న. పసుపు బొట్టు అయితే మెయిన్ గ్రాండ్ సక్సెస్ అని అన్ననే. ఏ అన్న పసుపు బొట్టు అంటే మీరు ఓరి ఏం కావాలో తెచ్చుకోరి అని చెప్తాడు. ఏదున్నా అన్న మాకు చాలా స్పాన్సర్ ఇస్తాడు, బాగా సపోర్ట్ చేస్తాడు. బ్యాక్ బోన్ లెక్క స్టార్టింగ్లో ఏ పదన్నా అన్ననే లైట్లు ఒక టైంలో లైట్లు, ఔజా స్పీకర్లు, బ్రాండెడ్ స్పీకర్లు ఆ టైంలోనే ఇప్పించి ఒక 5, 8, 6, 7 ఇయర్స్ కింద ఏదన్నా అన్న స్పాన్సర్ చేస్తాడు మాకు. నా పేరు భానుచందర్. శ్రీ గణేష్ యూత్ అసోసియేషన్ ఇది వై జంక్షన్ కా రాజా అంటారు. మన మెట్టిగూడాల ఆల్మోస్ట్ ఇదే పెద్ద గణేశుడు. గత ఎన్ని ఇయర్స్ నుంచి అయితే మాకు ఊహ వచ్చినప్పటి నుంచి అయితే ఇదే పెద్ద గణేశుడు.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
ఇది దగ్గర దగ్గర 35 ఇయర్స్.
35 ఇయర్స్.
అంటే మధ్యలో కోవిడ్లో ఒక్కసారి చిన్నది పెట్టిండ్రు, ఒక్కసారి ఏమో బ్రేక్ అయింది.
ఎక్కడి నుంచి చేస్తారు గణేషుడు?
మ్యాక్సిమం అయితే 90% ధూల్పేటే.
ఓకే.
ఈ ఒక్కసారి మా ఫ్రెండ్స్ ఒకరు పెట్టిండే, మన చెర్లపల్లి నుంచి తెచ్చినాం. అట్లా ఎవ్రీ ఇయర్ గ్రాండ్గా అవుతుంది. మనకేంటంటే గణేశుడు ఈ రెండు కమ్మనలా పట్టదు మ్యాక్సిమం, ఇలా చిలుకలు కూడా అట్లా తీసుకెళ్తాం, ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుంది. కానీ అన్నదానం అవుతుంది. పసుపు బొట్టు every year Tirumala cloth shop వాళ్ళు స్పాన్సర్ చేస్తారన్నమాట. ఆ పసుపు బొట్టు కార్యక్రమం గ్రాండ్గా జరుగుతుంది. లేదన్నా 600-700 మెంబర్స్కి ఇస్తారు.
ఓకే. అన్నదానం కార్యక్రమం
అన్నదానం కార్యక్రమం కూడా జరుగుతుంది, ఒక 1000 మెంబర్స్ వరకు జరుగుతుంది. ఇదే బస్సులా పెద్ద గణేశుడు గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తాం, మంచిగా అవుతాయి.
బ్యాండ్.
నమస్కారం అండి, నా పేరు వెంకటేష్ అండి. Mettuguda Y junction Ganesh youth association వారు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని మండపం ప్రతిష్ఠించారు.
ఇక్కడ మన దగ్గర పసుబొట్టు కార్యక్రమం ఇంకా అన్నదానం చేస్తారు. పసుబొట్టు కార్యక్రమం ఒక దాదాపు 20 సంవత్సరాల నుంచి నేనే చేస్తున్నాను పసుబొట్టు కార్యక్రమము. ఇక్కడ అన్నదానం ఏమో ఒక దగ్గర దగ్గర 1000 నుంచి 1500 మందికి అన్నదానం చేస్తారు. ఇక్కడ ప్రతిసారి బాగా చేస్తారు. ఇక్కడ అందరూ కలుపుగోలుగా ఉండి వీళ్ళంతా వీళ్ళే డబ్బులు వేసుకొని చేస్తారు. ప్రతి ఏడాది బాగా చేస్తారు.